నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. ఒక్కొక్కసారి మన కళ్ళతో మనం చూసేవి కూడా మనల్ని మోసం చేస్తూ ఉంటాయి. మనం మన కళ్ళారా చూసింది కూడా అది నిజమే అని అనుకుంటాము, కానీ తీరా చూస్తే దాని పార్శ్వం వేరేగా ఉంటుంది. మనం ఒక దృక్కోణంలో దాన్ని చూస్తాము, కానీ యథార్థంగా జరిగేది వేరు. ఇప్పుడు రాప్తాడు మాజీ ఎమ్మెల్యే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత Thopudurthi Prakash Reddy విషయంలో కూడా అదే జరిగింది. ఆయనకు సంబంధించిన ఒక వీడియో ఇంటర్నెట్లో బాగా వైరల్ అవుతోంది. ఆయన ఎయిర్పోర్ట్లో ఒక మహిళతోటి ఉన్న వీడియో, ఆమె కూడా అతనితోటి సన్నిహితంగా మెలుగుతూ ఉన్న వీడియో. అంటే సన్నిహితంగా అంటే ఇన్ the sense దగ్గరకు వచ్చి చాలా క్లోజ్గా మూవ్ అవుతూ మాట్లాడుతున్న వీడియో ఇంటర్నెట్లో వైరల్గా మారింది. ఆ వీడియోని ఒక్కసారి చూడండి, మీకేమనిపిస్తుందో మీరే ఆలోచించండి. చూశారు కదా ఆ వీడియో, ఎలా అనిపిస్తుంది మీకు? చూడగానే వాళ్ళిద్దరి సాన్నిహిత్యాన్ని బట్టి వాళ్ళిద్దరి మధ్య ఏదో జరుగుతుంది అని అనిపించింది కదా. కానీ నిజానికి వారిద్దరి మధ్య ఏమీ లేదు అని చెప్పేసి ఆవిడే స్వయంగా చెప్పింది. ఆవిడ పేరు సుమయ. సో ఆవిడ ఒక సినిమాకి ప్రొడ్యూసరు, అలాగే ఆ సినిమాలో హీరోయిన్గా కూడా నటిస్తుందట. అయితే మొదట మనం చూసిన ఆ వీడియోలో వారిద్దరూ సన్నిహితంగా ఉండి మాట్లాడుకుంటున్న ఆ వీడియో ఇప్పుడు ఇంటర్నెట్లో వైరల్గా మారింది. కూటమికి సంబంధించిన కొంతమంది కార్యకర్తలు కావచ్చు, నేతలు కావచ్చు, ఆ వీడియోని ఇంటర్నెట్లో విపరీతంగా వైరల్ చేయడమే కాకుండా వారిద్దరి మధ్య ఏదో సంబంధం ఉంది, ఈయనొక అంబటిలాగా, మరొక గోరంట్ల మాధవ్లాగా, లేకపోతే మరొక దువ్వాడ శ్రీనివాస్ లాగా, ఇలా వారి జాబితాలోకి రాప్తాడు మాజీ mla thopudurthi Prakash Reddy ని తీసుకొచ్చేసి ఆవిడికి ఇతనికి మధ్య ఏవేవో సంబంధాలు అంటగట్టారు అని చెప్పేసి ఇప్పుడు బాధితురాలు ఎవరైతే సుమయ ఉన్నారో ఈ ఘటనలో ఆవిడే మీడియా ముందుకు వచ్చేసి ఒక వీడియోని రిలీజ్ చేశారు. సో ఒక్కసారి మీరు ఆ వీడియోను కూడా చూడండి.
మా ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ ఏదో వీడియో ట్రెండింగ్ అవుతుంది అనేసి everyone is calling. అంటే ఎంత టెన్షన్ క్రియేట్ చేసిందంటే నేను అనుకున్నా ఏమైందబ్బా అని. తీరా చూస్తే ఒక వీడియో, ఎయిర్పోర్ట్ వీడియో. ఆ ఎయిర్పోర్ట్ వీడియోకి వాళ్ళకి నచ్చినట్టు ఏదో కామెంట్ చేసుకొని ఏదేదో పోస్ట్ చేస్తున్నారు. ఒక అమ్మాయిని పెట్టుకొని దయచేసి ఇలా అంటే నిజానిజాలు తెలియకుండా చెయ్యకండి. అంటే రాజకీయం చేయొచ్చు, కానీ ఒక అమ్మాయిని అడ్డం పెట్టుకొని రాజకీయం చేయకండి దయచేసి. అదే నా పక్క సీట్లో ఇంకెవరన్నా ఉండుంటే, మీకు పడని వాళ్ళు ఎవరున్నా కూడా ఇలానే రాస్తారా? ఒక ఉమెన్ కి ఇచ్చే రెస్పెక్ట్ మన ఇండియాలో ఇంతేనా?
I'm feeling so bad about this. నేను అనంతపూర్ అమ్మాయినండి. ఆబ్వియస్లీ నాకు మాకు చుట్టరికం ఉంది, మాట్లాడుకుంటాం, ఇంటికి వెళ్ళడం, వాళ్ళు రావడం, మేము వెళ్ళడం జరుగుతూనే ఉంటుంది. దాన్ని కూడా సడన్ గా ఇలా చేస్తున్నారంటే నేను దీన్ని ఎలా తీసుకోవాలో నాకు అర్థం కావట్లేదు. ప్లీజ్ నెగిటివ్ స్ప్రెడ్ చేయొద్దు, సపోర్ట్ ఉమెన్. నిజం ఉంటే మాట్లాడండి. దయచేసి ఒక అమ్మాయిని ఇంత ఫోకస్ గా చేసి రాజకీయం చేస్తున్నారంటే నిజంగా do you feel this is correct?
చూశారు కదా, సుమయ తన పైన ఏదైతే ఆరోపణలు వచ్చాయో, ఏవైతే సోషల్ మీడియాలో తన గురించి ట్రోలింగ్ జరుగుతుందో, ఏవైతే సోషల్ మీడియాలో తన వీడియోని వైరల్ చేస్తున్నారో కొంతమంది, దానిని చూసి చాలా బాధపడుతుంది. తాను అసలు మాట్లాడలేకపోతున్నాను, నేను ఈ విషయాల్ని నా నోటితో చెప్పడానికి మాటలు కూడా రావటం లేదు, మేమెంతా family friends. So family friends అన్నప్పుడు వాళ్ళింటికి మేము వెళుతుంటాము, మా ఇంటికి వారు వస్తుంటారు. సో మా మధ్య ఆ క్లోజ్ రిలేషన్ ఉంటుంది, అంత దగ్గరగా నుంచుని మాట్లాడుకునే చనువు ఉంటుంది. సో దాని గురించే ఇలాగా మీ ఇష్టానికి మీరు వ్యాఖ్యలు చేస్తారా, మీ ఇష్టానికి మీరు కామెంట్లు పెడతారా, మీ ఇష్టానికి మీరు వీడియోలు చేస్తారా అని చెప్పేసి ఆవిడ బాధపడిన సందర్భాన్ని చూస్తున్నాం. నిజంగానే మనం కొన్నిసార్లు మన కళ్ళతో చూసింది నిజం కాకపోవచ్చు, అది వేరే అయ్యుండొచ్చు. సో తొందరపాటు పనికిరాదు, తొందరపాటు కొన్ని విషయాలు అనర్థాలను తెచ్చిపెడుతుంది అని పెద్దవాళ్ళు చెప్పిన మాట 100కి 100% నిజం. సో కాబట్టి కాస్త దాని గురించి మనం ఎంక్వైరీ చేసుకుంటే నిజానిజాలు వెలుగులోకి వస్తాయి అని చెప్పేసే మాట ఉంటుంది. అది ఈ విషయంలో కరెక్ట్ అయింది. అయితే ఇంకొక విషయం మాత్రం ఇక్కడ మనం ఖచ్చితంగా చెప్పుకొని తీరాలి. ఫోటోలు మార్ఫింగులు చేయటం కానీ, లేకపోతే ఇలాంటి వీడియోలు ఒక ఆడ ఒక మగ బయట కొంచెం సన్నిహితంగా మాట్లాడుకుంటున్న వీడియోలు కానీ ఫోటోలు కానీ కనిపించినప్పుడు వాళ్ళకి వాళ్ళకి నానా రకాల సంబంధాలు కట్టేసి నానా రకాలుగా మాట్లాడడం అనేది ఆ సంస్కృతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోనే మొదలైందని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇప్పుడు ఆరోపిస్తున్నారు. సో అయితే వాళ్ళు ఆ సంస్కృతిని మొదలుపెట్టారు, దానిని కంటిన్యూ అవుతోంది అని వీళ్ళు చెప్పడం, లేదు వీళ్ళు మమ్మల్ని ఇప్పుడు అధికారం లేదు కాబట్టి ట్రోలింగ్ చేస్తున్నారని వీళ్ళు అనటం, ఇదంతా విష సంస్కృతి కిందకే వస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఇటువంటి సంస్కృతి అనేది రాజకీయాల్లో మంచిది కాదు. ఖచ్చితంగా రాజకీయాల్లోనే కాదు, సమాజానికి కూడా ఇది ఏమాత్రం మంచిది కాదు అనేది మాత్రం గట్టిగా చెప్పొచ్చు. దీనిపైన మీరేమనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.